నమస్కారం. Puranas of Bharat కి స్వాగతం. ఓం నమశ్శివాయ. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత సతీ ఖండము 16వ అధ్యాయం. బ్రహ్మదేవుడు రుద్రదేవునితో సతీదేవిని వివాహమాడమని ప్రార్ధించుట, శ్రీవిష్ణువుద్వారా ఆమోదమును పొందుట, అందుకు రుద్రుడు సమ్మతించుట. బ్రహ్మ పలికెను: శ్రీ విష్ణువు మొదలగు దేవతల స్తుతిని విని సమస్త ఉత్పత్తికి హేతుభూతుడైన శంకర భగవానుడు మిగుల ప్రసన్నుడయ్యను, బిగ్గరగా నవ్వసాగెను. నేనును విష్ణుదేవుడును మా మా భార్యలతో అచటకు వెళ్ళడము చూసి మహాదేవుడు మాతో చక్కగా మాటలాడెను, మా రాకకు కారణమడిగెను. రుద్రుడు పలికెను: ఓ శ్రీహరి, ఓ విధాత, దేవతలారా, మహర్షులారా, నిర్భయులై మీరు ఇచ్చటకు వచ్చుటకు గల కారణమును స్పష్టముగా తెలుపుడు. మీకు ఏ కార్యము చేయవలసి ఉన్నది? ఎందుకు ఇటు వచ్చిత్రి? నేను దానినంతయు వినగోరుచున్నాను. మీ స్తోత్రములతో నాకు మిగుల ఆనందము కలిగెను. మునీంద్ర, మహాదేవుడిట్లు అడుగగా విష్ణుదేవుని ఆదేశానుసారము నేను సంభాషణను ప్రారంభించి తిని. బ్రహ్మనైన నేను ఇట్లు నుడివి తిని: దేవదేవ, మహాదేవ, కరుణాసాగర ప్రభు, మేమిరువురము ఈ దేవతలతో ఋషులతో ఇచటకు వచ్చిన ఉద్దేశమును తెలిపెదను. వృషభధ్వజ, ప్రత్యేకముగా మీ కొరకే మా ఆగమనము జరిగినది. మేము అందరము ఒకే దానిని అర్థించుచున్నాము. సృష్టి చక్రమును నడుపు ప్రయోజన సాఫల్యము కొరకు ఒకరికొకరము సహాయపడుచున్నాము. ఒకే దానిని కోరువారు సదా పరస్పరము తగినంత సహయోగం అనర్చుకొనవలెను. లేకపోయినచో ఈ జగత్తు నిలువజాలదు. పరమేశ్వర, కొంతమంది అసురులు జన్మించెదరు, నా చేత మరణించెదరు. కొందరు భగవంతుడైన విష్ణువు చేతిలోను మరికొందరు మీ చేతిలోనూ నశించెదరు. మహాప్రభు, నీ వీర్యము చేత ఉత్పన్నులైన పుత్రుని చేతిలోనే కొందరు అమరులు చనిపోయేదరు. ప్రభు, మా యొక్క చేతులతో వధింపబడేవాడు ఏ ఒక్క అసురుడో ఉండవచ్చును. భగవంతుడైన శంకరుని కృపచేతనే దేవతలు సదా ఉత్తమ సుఖములను పొందుదురు. భయంకరమైన అసురులను సంహరించి జగత్తును సదా సంతోషముగా ఉంచెదరు, అభయమును ప్రసాదించెదరు. మీరు సదా యోగయుక్తులై రాగద్వేషరహితులై ఉందురు. కనుక అసురులెవ్వరూ మీ చేతులలో మరణించరు. దయను చూపుటయందే మీరు నిమగ్నమై ఉందురు. ఈశ్వర, ఆ అసురులు కూడా మిమ్ములను ఆరాధించి మీ దయకు అనుగ్రహీతులైనచో సృష్టి పాలన యొక్క కార్యమెట్లు నడవగలదు? కనుక వృషభధ్వజ, మీరు ప్రతిదినము సృష్టి మొదలగు కార్యములనరించుటకు ప్రయత్నింపవలెను. సృష్టి పాలన సంహారమును కార్యములు చేయుట అనునది లేకపోయినచో మేము మాయచేత వేరువేరు శరీరములను ధరించితిమి. వాటి యొక్క ఉపయోగము కానీ ఔచిత్యము కానీ ఉండదు. వాస్తవమునకు మనము ముగ్గురము ఒకటే. కార్యభేదము వలన వేరువేరు శరీరములను ధరించి ఉన్నాము. కార్యభేదము సిద్ధించినచో మన రూపభేదముల ప్రయోజనము ఉండనే ఉండదు. దేవా, ఒకే పరమాత్మయగు మహేశ్వరుడు మూడు రూపములలో విభజితుడయ్యను. ఈ రూపభేదములకు కూడా ఆ స్వామి మాయయే కారణము. వాస్తవమునకు ప్రభువు స్వతంత్రుడు. లీలను ఉద్దేశించియే ఆ స్వామి సృష్ట్యాది కార్యములను చేయును. భగవంతుడగు శ్రీహరి వారి ఎడమ అంగము నుండి ప్రకటితుడయ్యను. బ్రహ్మనగు నేను ఆ స్వామి దక్షిణాంగము నుండి ప్రకటితుడనైతిని. రుద్రదేవులగు మీరు ఆ సదాశివుని హృదయము నుండి ఆవిర్భవించితిరి. కనుక మీరే శివుని పూర్ణరూపము. ప్రభు, ఈ విధముగా అభిన్న రూపులై కూడా మా మూడు రూపములలో ప్రకటితులైతిరి. సనాతన దేవ, మేము మువ్వురము భగవానుడగు సదాశివునికి శివదేవికి పుత్రులము. ఈ యథార్థ తత్వమును మీరు హృదయానుభవము కావింపుకొనుడు. ప్రభు, నేనును శ్రీ విష్ణువును మీ ఆదేశానుసారము సంతోషముతో లోక సృష్టిని పాలన కార్యక్రమమును చేయుచున్నాము. కార్యకారణ వశమున మేము సపత్నీకులమైతిమి. కనుక మీరు కూడా విశ్వహితము కొరకు దేవతలకు సుఖమును చేకూర్చుటకు ఒక పరమ సౌందర్యవతి అయిన రమణిని తమ పత్నిగా చేసుకొని స్వీకరింపుడు. మహేశ్వర, ఇంకొక విషయమున్నది, దానిని వినుడు. నాకు మునుపటి వృత్తాంతము జ్ఞాపకము వచ్చినది. పూర్వకాలమునందు శివరూపములో మీరు మా ఎదుట తెలిపిన విషయమునే నేనిప్పుడు విన్నవించుచున్నాను. మీరిట్లు పలికితిరి: బ్రహ్మదేవ, నా యొక్క ఉత్తర రూపము మీ అంగవిశేషము లలాటము నుండి ప్రకటితమగును.
అది ఏ లోకమునందు రుద్రుడు అను పేరుతో ప్రసిద్ధి చెందును. నీవు బ్రహ్మవు, సృష్టికర్తవైతివి. శ్రీహరి జగత్తును పరిపాలించువాడయ్యను. నేను సగుణ రుద్రరూపుడైన సంహారమొనరించువాడనగుదును. ఒక స్త్రీని వివాహమాడి లోకము యొక్క ఉత్తమ కార్యమును సిద్ధింపచేసెదను. మీరు చెప్పిన ఈ విషయమును జ్ఞాపకం ఉంచుకొని మీరు మీ యొక్క పూర్వ ప్రతిజ్ఞను సఫలమొనర్చుడు. స్వామి, నేను సృష్టి చేయవలెనని, శ్రీహరి పరిపాలించవలెనని మీరు స్వయముగా సంహారహేతువులై ప్రకటితమైతిమి. మీరు సాక్షాత్తు శివులే, సంహారకర్త రూపమున ప్రకటితులైతిరి. మహాత్ముడగు శివుడే మీరు. ఆ పరమశివుడే సంహారకర్త రూపమున ప్రకటితుడయ్యను. మీరు లేనిచో మేమిరువురము మా కార్యక్రమములను నిర్వహించుటకు సమర్థులము కాము. కనుక లోకహిత కార్యమునందు తత్పరురాలగు ఒక స్త్రీని మీరు స్వీకరింపుడు. లక్ష్మీ భగవంతుడైన విష్ణుని సావిత్రి నా సహధర్మిణి అయినట్లు మీరు ఈ సమయమున మీ జీవన సహచరి ప్రాణవల్లభను స్వీకరింపుడు. ఈ మాటలను విన్న లోకేశ్వరుడగు మహాదేవుని ముఖము చిరునవ్వును చిందించెను. ఆయన శ్రీహరి ఎదుట నాతో ఇట్లు పలికెను. ఈశ్వరుడు పలికెను, బ్రహ్మదేవ, శ్రీహరి, మీరిరువురును సదా నాకు అత్యంత ప్రియులు. మీ ఇరువురను చూచి నాకు మిగుల ఆనందము కలుగును. మీరు సకల దేవతలందును శ్రేష్ఠులు, త్రిలోకములకు అధిపతులు. లోకహిత కార్యమునందు మనస్సును లగ్నము చేయు మీ ఇరువురి వచనములు నా దృష్టిలో మిక్కిలి గౌరవప్రదములు. కానీ సురశ్రేష్ఠులారా, నేను ఎల్లప్పుడూ తపస్సునందు లగ్నమై సంసారమునందు విముఖుడనై యుందును. వివాహము చేసుకొనుట నాకు సముచితము కాదు. యోగి రూపమున నాకు ప్రసిద్ధి కలదు. సుందరమగు నివృత్తి మార్గమున స్థితుడైన వానికి, తన ఆత్మయందే రమించు ఆనందించు వానికి, నిరంజనునకు, అవధూత శరీరము కలవానికి, జ్ఞానికి, ఆత్మదర్శికి, కోరికలు లేనివానికి, మనస్సులో ఏ వికారములు లేనివానికి, భోగములకు దూరమైన వానికి, ఎల్లప్పుడూ అపవిత్రము అమంగళ వేషధారి అయిన వానికి ఈ ప్రపంచమునందు కామినితో ఏమి పని?
ఈ విషయమును నాకిప్పుడు తెలుపుడు. నాకు మాత్రము నిరంతరము కేవలము యోగమునందు లగ్నమై ఉండుట ఎందే ఆనందము కలుగును. జ్ఞానహీన పురుషుడే యోగమును వదిలి భోగమునకు అధిక మహాత్మ్యమును ఇచ్చును. ప్రపంచమునందు వివాహము చేసుకొనుట ఇతర బంధనమునందు చిక్కుకపోవుటే అగును. దీనిని గొప్ప బంధనముగా తలంచవలెను. నేను సత్యమును వక్కాణించుచున్నాను. నా మనస్సునందు వివాహమునకు ఏ కొద్ది అభిరుచియును లేదు. ఆత్మయే తనకు ఉత్తమమైన అర్థము లేక స్వార్థము. దానిని చక్కగా చింతన చేయుట వలన లౌకిక స్వార్థమునందు నా మనస్సు ప్రవృత్తము కాదు. అయినప్పటికీ జగత్కళ్యాణము కొరకు మీరు చెప్పినట్లే చేయుదును. మీ వచనములను శ్రేష్టములని అంగీకరించి మీరు చెప్పిన విషయమును ఫలింపజేయుటకు తప్పక వివాహము చేసుకొందును. నేను ఎల్లప్పుడూ భక్తవసుడను. నేను ఎటువంటి స్త్రీని పత్ని రూపమున గ్రహించదనో వివాహమునకు గల నా నియమమును కూడా వినుడు. ఓ శ్రీహరి, ఓ బ్రహ్మదేవ, నేను చెప్పినది సర్వదా ఉచితమైనదే. నా తేజస్సును విభజించి గ్రహించడి స్త్రీ అయి ఉండవలెను. ఆమె యోగినిగా తాను కోరిన రూపమును ధరించున్నదై ఉండవలెను. అట్టి దానినే నేను పత్నిగా గ్రహించెదను. నేను యోగతత్పరుడనైనప్పుడు ఆమె కూడా యోగినిగా ఉండవలెను. నేను కామాసక్తుడనైనప్పుడు ఆమె కూడా కామినీ రూపమున నా చెంతనుండవలెను. వేదవేత్తలైన విద్వాంసులు అవినాశి అని తెలిపెడి వాడిని, జ్యోతి స్వరూపుడనైన వానిని, సనాతనుడైన శివుని నేను సదా ధ్యానించుచుందును. భవిష్యత్తునందు ధ్యానమును కొనసాగించుచూనే ఉందును. బ్రహ్మదేవ, ఆ సదాశివుని ధ్యానమునందు నిమగ్నుడును కానప్పుడే నేను ఆ స్త్రీతో సమాగమము చేయగలను. నా శివచింతనకు విఘ్నము కలుగజేసినచో ఆమె జీవించి ఉండజాలదు. తన ప్రాణములు పోగొట్టుకొనవలసి వచ్చును. నీవును విష్ణుదేవుడును నేనును మీరును మన ముగ్గురము బ్రహ్మరూప శివుని అంశలము. కనుక మహానుభావులారా, మనము నిరంతరము ఆ స్వామిని ధ్యానము చేయవలెను.
కమలాసన, ఆ స్వామి ధ్యానము కొరకు నేను అవివాహితుడనై ఉండెదను. కనుక నీవు నాకు అట్టి పత్ని ప్రసాదింపుము. ఎల్లవేళలా నా పనులకు అనుకూలముగా ప్రవర్తించున్నది కావలయును. బ్రహ్మదేవ, అందులో కూడా నాకొక షరతు కలదు, దానిని వినుము. ఆమెకు నా మీద కానీ నా మాట మీద కానీ విశ్వాసము తొలగిన నాడు నేనామెను పరిత్యజించెదను. ఆయన మాటలకు నేనును శ్రీహరియు మెల్లని చిరునవ్వుతో మనస్సులో ఆనందానుభవమును పొందితిమి. అప్పుడు నేను వినమ్రుడనై నుడివితిని, నాథ మహేశ్వర ప్రభు, మీరు కోరినటువంటి స్త్రీని గురించియే నేను సంతోషముతో మీకు చెప్పెదను. సాక్షాత్తు సదాశివుని ధర్మపత్నియగు ఉమాదేవియే జగత్కార్య నిర్వహణ సిద్ధి కొరకు అనేక రూపములలో ప్రకటితురాలయ్యెను. సరస్వతి, లక్ష్మి రెండు రూపములలో ఆమె ఇక్కడకు చేరియున్నది. వీరిలో లక్ష్మీ శ్రీ విష్ణువు యొక్క ప్రాణవల్లభ అయినది. సరస్వతి నా ధర్మపత్ని అయినది. ఇప్పుడు ఆమె మరొక మూడవ రూపమును దాల్చి ప్రకటితురాలైనది. ప్రభు, లోకహిత కార్యమునరించు కోరికతో శివదేవియే దక్షపుత్రిక రూపంలో అవతరించినది. ఆమె పేరు సతీ. సతీదేవియే మీకు హితమును చేకూర్చు భార్య కాగలదు. దేవేశ, మహాతేజస్వినియగు సతీదేవి మీ కొరకు మిమ్ములను పతిగా పొందుటకు పటిష్టమగు కఠోర వ్రతమును పూని తపమనరించుచున్నది. మహేశ్వర, మీరు ఆమెకు వరమునొసగుటకు వెళ్ళుడు, దయజూపుడు. ఆమెకు ఆమె తపస్సు కనుగుణముగా వరమును ప్రసాదించి ఆమెను వివాహమాడుడు. శంకర, విష్ణు భగవానునకును నాకును ఈ సకల దేవతల కోరిక ఇదియే. మీరు మీ శుభదృష్టితో ఈ మా కోరికను తీర్చుడు. దాని వలన మేమందరము పరమానందముతో ఆ ఉత్సవమును తిలకించెదము. అట్లగుట వలన మూడు లోకములకు సౌఖ్యావహమగు పరమమంగళము జరుగుగలదు. అందరి చింతయును తొలగిపోగలదు. ఇందులో సందేహము లేదు.
నేను నా కథనమును ముగించిన తర్వాత లీలా విగ్రహధారియు భక్తవత్సలుడునగు మహాదేవునితో మహేశ్వరునితో మధుసూదనుడు అచ్యుతుడు కూడా దీనినే సమర్థించెను. అప్పుడు భక్తవత్సలుడగు శివభగవానుడు నవ్వుచూ పలికెను, చాలా బాగున్నది, అట్లే జరుగుగాక. ఆ స్వామి అట్లు పలికిన తర్వాత మేమిరువురము మా భార్యలను దేవతలను మునులను మిగుల ప్రసన్నులమై ఆ స్వామి ఆజ్ఞతో మా మా స్థలములకు వెళ్ళితిమి. 16వ అధ్యాయం సమాప్తం.